డిబేట్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా ఒక జాడ్యం పీడిస్తుంది, ఒక మహమ్మారి విస్తరించింది. దాన్ని కోకటి వేలతో పెకలించాలి. ఆ పరిస్థితి ఉందా అంటే అనుమానంగానే ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు అది తప్పని తెలిసినా, అరే ఆడు మనవాడు, మన బంధువు, లేకపోతే మన పార్టీ వాడు అని చెప్పి దానికి రాజకీయ రంగు పులుముతున్నారు. ఇది ఇది దుర్మార్గం, ఇది దౌర్భాగ్యం. తప్పు చేసిన వాడికి కులం ఏంటి? తప్పు చేసిన వాడికి మతం ఏంటి? తప్పు చేసిన వాడు చుట్టం ఏంటి? తప్పు చేసిన వాడు మిత్రుడేంటి? తన తప్పును తను తెలుసుకుండి, ఓకే పొరపాటు జరిగిందని, తప్పులు సహజం, మానవ సహజం, తప్పులు తెలుసుకుండి మళ్ళీ అది రిపీట్ కాదు కాకుండా ఉండాలి అని ఆలోచిస్తే అంతవరకు పర్లేదు. కానీ ఆ పరిస్థితి లేదు. తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద పెడుతుంది. అదొక వికృత క్రీడలా తయారైంది. సో ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోయింది varra ravindra reddy, ఆ ఇంటూ రవికిరణో రవికుమారో, ఇంకా sajjala bhargv reddy, వీళ్ళందరి సహాయ సహకారాలతో మేము ఈ రకంగా తెగబడ్డాము అని చెప్పి మాట్లాడే పరిస్థితి. ఎంత దుర్మార్గం అంటే, ఓకే బయటకు వచ్చిన పేర్లు ఇవే, బయటికి రానివి ఇంకా ఏ పార్టీలో ఎంతమంది కలుగులో దాక్కున్నారో వాళ్ళందరినీ బయటికి వేడ్చాలి. నడి రోడ్డు మీద వాళ్ళ గుడ్డలు ఎప్పాలి తప్పు చేసిన వాళ్ళు బహిరంగంగా. అంటే జీవితంలో ఈ తప్పు మళ్ళీ మనం చేస్తే ఇలాంటి పనిష్మెంట్ అవుతుందా అన్నది ఈడ్చుకుంటూ వెళ్ళాలి. తప్పులేదు, పనిష్మెంట్ పడాలి. సినిమాల్లో కాదు, రియల్గా కూడా ఆ రకంగా జరగాలి. ప్రజాస్వామ్యంలో ఇది మంచిదా, ఇది చెడ్డదా, మనం ఇలా చెయ్యొచ్చా, లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకోవచ్చా, అంటే పోస్టులు పెట్టొచ్చా, ఎవరో భార్యల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా, ఎవరో కూతురుని ఏదో చేసేస్తాం అనొచ్చా, తల్లి లాంటి వయసు ఉన్న వాళ్ళని కూడా ఏదన్నా కామెంట్లు చేయొచ్చు. అప్పుడు ఈ రాజ్యాంగం గుర్తురాదా, అప్పుడు ఈ చట్టాలు గుర్తురావా, అప్పుడు ఈ మంచి మానవత్వం గొప్ప ఇవేమి గుర్తురావా? రావట్లేదు. మనుషులకైతే ఒక మాటతో చెప్పచ్చండి, గొడ్డుకి ఏం చెప్తారు? ఓ బాధ బాధాలి, సామెత అది. కొట్టకూడదు, జంతుహింస చేయకూడదు, చేయమని నేను చెప్పట్లేదు. మంచి మనిషికి ఓ మాట, మంచి గొడ్డుకో దెబ్బ అంటారు. మంచి మనిషి ఓ మాట చెప్పగానే వెంటనే వింటాడు. మంచిదైతే పశువు ఒక దెబ్బ వేయగానే మాట వింటుంది. కానీ వీళ్ళు రెండిటికి చెందిన జాతుల్లో లేవు. ఈ జాడ్యం ఉన్నవాళ్ళు, ఈ వికృత క్రీడలు ఉన్నవాళ్ళు, మరి వాళ్ళని ఏం చేయాలి? ఏం చేయొద్దా? వదిలేద్దామా?
బరి తెగించి రోడ్ల మీద మీకు నచ్చినట్టుగా తిరగండి, ఎవరింట్లో కన్నా మీరు దూరిపోండి, ఎవరి కుటుంబాల్లో కన్నా మీరు వెళ్ళిపోండి. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, మానవత్వం అనేది ఏ కోశాన్ని లేదు. మరి ఏ గ్రహం నుంచి వచ్చారో, ఏ రకంగా చేస్తున్నారు అని జరుగుతున్న పరిణామాలు ఎట్టకేలకి నోరు విప్పాడట ఆయన వర్ర రవీంద్రారెడ్డి. ఇప్పారని కొంతమంది అంటారు, ఇప్పలేదని కొంతమంది అంటారు. మరి ఆ నోరు విప్పిన అంశాల్లో చాలా కీలకమైనవి ఇందులో ఉన్నాయి. అది నేను ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మీ ముందు ఉంచుతాను. జగన్ కావాలి జగనన్న రావాలి యాప్లో వీళ్ళందరూ పోస్టులు చేసేవారట. అంతలో చాలా పాపులర్ అయింది. తప్పు లేదండి, అభిమానాలు చూపించుకోవచ్చు, దాన్ని ఎవ్వరు కూడా తప్పు పట్టరు. ప్రతి మనిషికి కూడా తన అభిమానం ఎవరో ఒకరు ఉంటారు. కొంతమంది వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ హీరోలా కనిపిస్తారు, కొంతమందికి వేరే వాళ్ళు కనిపిస్తారు. సో మీకు జగన్మోహన్ రెడ్డి గారు హీరోలా కనిపించవచ్చు, చంద్రబాబు నాయుడు గారు హీరోలా కనిపించవచ్చు, అలాగే లోకేష్ గారు హీరోలా కనిపించవచ్చు, లేకపోతే ఇంకొక చిరంజీవి గారు, ఇంకొకరు ఇంకొకరు ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు, లేకపోతే ఒక దేవుడు భగవత్ స్వరూపుడు అయి ఉండొచ్చు. అవి ఎవరు కూడా తప్పు పట్టరు. కానీ ఈ రకంగా ఎవరో పేరు పెట్టో ఎవరిదో ఏదో పెట్టి ఇంత చండాలం తీసుకువచ్చి ప్రజల మీద రుద్దేసి బరి తెగించి ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోయి సభ్య సమాజంలో తిరగడానికి అర్హత లేనటువంటి దుష్ట దుశ్చర్యలు ఇవి. ఎవరు చేసినా సరే అది. జగన్ రావాలి జగనన్న రావాలి యాప్లో, జగన్ కావాలి జగనన్న రావాలి యాప్లో ఈయన పోస్టులు పెట్టేవాడట. వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడేవారు లక్ష్యంగా చేసుకునే పోస్టులు. అంటే ఏమైనా తప్పు జరిగితే, పొరపాట్లు జరిగితే తప్పులు చేయలేదా, పొరపాట్లు జరగలేదా ఏ పార్టీలో? టీడీపీలో ఎవరైనా తప్పు చేసి ఇది తప్పు అని చెప్పి అలాంటి వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే పోస్టులు పెట్టేస్తారా, కుటుంబాల్లోకి దూరిపోతారా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పాలనలో ఇది తప్పు అని చెప్పి ఎవరైనా చెప్తే స్పీకర్లో వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళిపోతారా, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టేస్తారా? లేదా జనసేన, లేకపోతే పవన్ కళ్యాణ్, లేకపోతే ఇంకొకటి ఎక్స్ వై జెడ్ ఎవరో ఒకరు పెట్టేశారట. డైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన, అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు. కానీ పనికి మాలిన పనులు, అడ్డగాడిద పనులు, నాయకులు వారి కుటుంబ సభ్యులపై పోస్టులు పెట్టేవాళ్ళు డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు. వ్యతిరేకిస్తారు కదండి, సమాజంలో చాలా రుగ్మతలు ఉంటాయి, చాలా అంశాలు ఉంటాయి. ఇక Y C P social media convener Vivek Reddy సూచనలతో పోస్టులు పెట్టారట. వివేక్ రెడ్డి అందరూ ఒకే సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్స్ అయి ఉంటారు, వీళ్ళు కోర్ ఫ్యాన్స్. Sajjala Bhargava Reddy బాధ్యత తీసుకున్న తర్వాత వీళ్ళు మరింత రెచ్చిపోయారట. Sajjala Bhargava Reddy ఈ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆయనకు అప్పు చెప్పారు కదా సోషల్ మీడియా, అప్పటి నుంచి ఇంకా దరిద్రం మొదలైందని, ఇంకా చెత్త పేరుకుపోయిందని, ఇంత చండాలం బయటకు వచ్చిందని వాళ్ళే చెప్తున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు నుంచి తన ఫేస్బుక్ ఐడితో భార్గవ్ రెడ్డి పోస్టులు పెట్టేవాట. varra ravindra reddy ఐడితో భార్గవ్ రెడ్డి అనే అతను పోస్టులు పెట్టేవాడు. అలాగే ఇతను పబ్లిక్లోకి వచ్చాడు. ఇక షర్మిల, సునీత, విజయమ్మపై కూడా అసభ్యకర పోస్టులు పెట్టేవాళ్ళు. ఇది ఇంక చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అభిమానం ఉంటే వాళ్ళ రక్తం పరుచుకు పుట్టిందే చెల్లి, తనతో పాటుగా పుట్టిన అమ్మాయి కదా, ఆవిడ మీద పోస్టులట. సరే, ఆ రక్తాన్ని ఇచ్చింది ఎవరు? ఆ జన్మనిచ్చింది ఎవరు? ఎవరా తల్లి? విజయమ్మ. విజయమ్మ మీద పోస్టులు. వివేకానంద రెడ్డి గారు ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు, ఆమె కూతురు. వీళ్ళంతా ఒకే బ్లడ్ కదండి, ఒకే కుటుంబ సభ్యులు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంటే వీళ్ళందరినీ ఇంకెవరుంటే ఇంకా వాళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్లుగా పెడతారు. అంటే వదలలేదు ఎవరిని. నెక్స్ట్ ఆ పోస్టులు పెట్టాలని అవినాష్ రెడ్డి గారు పిఏ, ఎవరే ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, కడప ఎంపీ, వాళ్ళ పిఏ రాఘవరెడ్డి వీళ్ళు కంటెంట్ ఇచ్చేవారట. ఇదేదో పెద్ద రామాయణం, భాగవతం, ఒక మంచి పురాణ గాథ, ఆ కంటెంట్ అట. ఆ కంటెంట్ ఇస్తే వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోవడం. ఎలాంటి పోస్టులు పెట్టాలనేది అవినాష్ రెడ్డి, రాఘవరెడ్డి చర్చించేవారట. దీనికి మళ్ళీ స్కూట్నీలు, ఏరా నువ్వు ఆ బొమ్మ సరిగ్గా వేసావా? ఆ బొమ్మ సరిగ్గా వేయలేదండి. ఆ బొమ్మ అలా కాదురా, మొత్తం ఇప్పేసేసియాలరా. ఎంత నీచో, ఎంత దుర్మార్గం, ఎంత చండాలం, ఎంత దరిద్రం ఇది మాట్లాడుకోవడం. ఏం చెప్పాలి వాళ్ళకి? పోస్టులేంటి వికృతంగా, ఎవరో ఫేస్ పెడతారు, ఎవరెవరినో మార్పింగ్లు చేస్తారు. అదే మీ తమ మీ భార్యనో, మీ అక్క చెల్లెలనో, మీ కళ్ళ ముందునో, మీ తల్లినో పెట్టండి ఒక్కరోజు పెట్టి చూసుకోండి. అది వాళ్ళు మాత్రం పవిత్రంగా ఉండాలి, ఊరోళ్ళందరూ మాత్రం రోడ్లు ఎక్కాలి. ఇదేగా ఇదేగా మీరు ఆశించేది. మన కుటుంబాలు మనము మంచిగా ఉండాలి, సాంప్రదాయంగా ఉండాలి, గౌరవంగా బతకాలి. ఎదటివాడి కుటుంబం అంటే చులకన, ఎదటివాడి బ్లడ్ అంటే చులకన, ఎదుట మనుషులంటే చులకన. ఇదా చేస్తున్నవి. వాళ్ళు నిర్ణయిస్తారట, వీళ్ళు ఆచరణ చేస్తారు. ఇక పవన్ ఆయన పిల్లలపై అసభ్యకరమైన పోస్టులు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పిల్లలపై అసభ్యకరమైన పోస్టులట. వైసీపీ సోషల్ మీడియాలో భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, సుమారెడ్డి చాలా కీలకం. ఆయన చెప్తున్న మాటలండి ఇవి. పోలీసుల దగ్గర నుంచి ఆయన పోలీసులు కక్కిస్తే కక్కుతారు కదా, అందులో వచ్చిన అంశాలు. ఇక మరొక వైపు పేరు నాని గారు, పేరు నాని గారు ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ భార్య మీద కూడా పోస్టులు పెడుతున్నారట. అదే వద్దని చెప్పేదండి, తన దాకా వస్తేనే కానీ నొప్పి తెలియట్లేదా? అంబటి గారు ఆయనలో కూడా మాట్లాడారు. తప్పు ఆ రోజు పెట్టినప్పుడు అదే బోరుగడ్డ అనిల్, బోరుగడ్డ అనిల్ నువ్వు తప్పు చేసావు, పవన్ కళ్యాణ్ కూతుర్ల మీద ఈ రకంగా మాట్లాడతావని కొరడా జులిపిస్తే ఈ భార్గవరెడ్డి ఎక్కడ ఉంటాడు, లేకపోతే ఇంకొక రెడ్డి ఎక్కడ ఉంటాడు, లేకపోతే ఇంకొక అనిల్ ఎక్కడ ఉంటాడు, లేకపోతే ఇంకో ఎక్స్ ఎక్కడ ఉంటాడు, ఇంకో వెయ్యి ఎక్కడ ఉంటాడు? లేడు కదా. ఆ రోజుతోటే క్లోజ్ అయిపోను, క్లోజ్ చెయ్యలేదు, పెంచి పోషించారు, చూసి చూడనట్టు ఊరుకున్నారు. అది ఈరోజు మహమ్మారిలా జడలు విప్పి నాట్యం ఆడుతున్నది, సమాజాన్ని రుగ్మతలు దారి చేస్తుంది, ఒక దరిద్రాన్ని తీసుకొస్తుంది, విష సంస్కృతిని నింపుతున్నది. చిన్న పిల్లలు కూడా ఫోన్లు ఈరోజు ముట్టుకునే పరిస్థితి, వాళ్ళు ఏం చూస్తున్నారో అని టెన్షన్తో తల్లిదండ్రులు బిక్కు బిక్కుమనే పరిస్థితి తీసుకొస్తారు సమాజాన్ని. ఇది మంచి పరిణామం కాదు. శిక్షలు పడాలి, కఠినంగా శిక్షలు పడాలి. ఏ పార్టీ అయినా సరే, అది జనసేన అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, కాంగ్రెస్ అవనివ్వండి, వైఎస్ఆర్సీపీ అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, ఏ పార్టీ అయినా సమాజంలో ఇలాంటి చీడ పురుగుల్ని ఎక్కడున్నా ఏరి పరిగెయండి, కలుగుల్లో దాక్కున్నా బయటికి తీసుకురండి. డిమాండ్ చేస్తున్నది సమాజం. కోట్లాది మంది కోరిక ఇది. ఇందులో పారదర్శకంగా ముందుకు వెళ్ళాలి. వాడు మనోడు, ఈడు మనోడు, ఈడు మన పక్కింటోడు, ఆడు బంధువు అనుకుని చేస్తే సమాజం ఊరుకోదు. గతంలో ఎవరైతే ఏ రకంగా శిక్షలు విధించారో గతంలో ఉన్న వాళ్ళకి అదే మీకు ఈరోజు రిపీట్ అవుతుంది. సో ఇలాంటి